సో పోచంపల్లి శారీస్ కానీ థౌజండ్ రూపీస్కి అయితే మీకు రీటైల్లో దొరకవండి. డైరెక్ట్గా మీరు హోల్సేల్లోనే తీసుకోవాల్సి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా సరే. అంటే సింగిల్గా ఇవ్వరు బయట ఎక్కడైనా సరే, కానీ ఇక్కడ సింగిల్గా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మేము రీటైల్ కస్టమర్స్కి కూడా హ్యాపీ చేయాలనుకుంటున్నాము, సింగిల్గానే ఇస్తాం మేడం అని చెప్తున్నారు. సో ఇక్కడైతే మనకి హోల్సేల్ ఉంటుంది, షాప్ మొత్తం రీటైలే. అండ్ డ్రెస్సెస్ కానీ డైలీ వేర్ శారీస్ కానీ మీరు ఎవరైనా ఏదైనా తీసుకోవాలి అనుకుంటే అతి తక్కువ కాస్ట్లో నియర్ బై వాళ్ళ వాళ్ళే కాదండి, ఎక్కడ వాళ్ళైనా సరే వచ్చి ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితేనే కలెక్షన్ తీసుకువెళ్ళండి, ఓకేనా? సో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి కాంజీవరంలోనే దొరికేస్తాయి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట శారీస్లో. సింపుల్ పట్టు అండ్ సాఫ్ట్ పట్టు, టిష్యూ పట్టుస్లోనే మాత్రమే కాకుండా డైలీ వేర్ శారీస్ కూడా చాలా ఉన్నాయి, కూడా చాలా చాలా ఉన్నాయండి షాప్లో. ఒకసారి అవి కూడా ఒకే వీడియోలో మనం ఇప్పుడే చూసేద్దాము, లేట్ చేయకుండా. మీకు నచ్చితే కూడా వెంటనే తీసేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. సో ఇప్పటి వరకు అయితే మనం పోచంపల్లి చూసాము అండ్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్న శారీస్ అన్ని అతి తక్కువ కాస్ట్ అయితే చూసేసాం కదా. సో ఇప్పుడు ఎంటర్ అయిపోయాము డైలీ వేర్ శారీస్ లోకి. ఒకసారి డైలీ వేర్ శారీస్ ఎలా ఉన్నాయో మీ కళ్ళతో మీరే చూద్దరు కానీ ఎంత సాఫ్ట్ గా ఉన్నాయంటే అసలు చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా సింపుల్ బ్లౌజ్ కుట్టించుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కానీ ఆఫీస్ వేర్ కానీ మీరు ఎలా అయినా వేసుకెళ్ళచ్చు. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే దొరికేస్తున్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి four four hundred four fifty ఉన్నాయన్నమాట. సో దీనికి ఏంటంటే బోర్డర్ వచ్చేసింది, కొంచెం స్టిఫ్గా నిలబడుతుంది, అందుకని వీటికి కొంచెం ఒక hundred one fifty cost difference వచ్చేసింది. సో ఇవి వచ్చేసి మనకి బయట సిక్స్ ఫిఫ్టీకి దొరికేస్తాయి, కానీ ఇక్కడ జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం అంటున్నారు. సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి, దీంట్లో అయితే సాటిన్ బార్డర్ ఇచ్చేసాడు. ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనం తీసుకోవాలనుకుంటే ఒకసారి. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి తీసుకోవాలనుకుంటే. ఇవన్నీ మనకి ఏంటంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా సాటిన్ బార్డర్ వచ్చినవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయండి. సో శారీస్ అన్ని ఇంకన్నీ అంతే three hundred, four hundred, three fifty అట్లా శారీస్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. సో ఇది చూడండి పర్పుల్ కలర్ శారీ చాలా బాగుంది కదా. సో కంప్లీట్ గా ఏంటంటే శారీస్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వాటికి తగ్గట్టే మన దగ్గర ఏంటంటే కంప్లీట్ గా వాటికి తగ్గట్టే రేట్లు కూడా ఉన్నాయి, కాస్ట్లు కూడా అంతే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంది, కనిపిస్తుందా శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి, కనిపిస్తుందా వెయిట్? అండ్ ఇది మాత్రమే కాకుండా దీంట్లో ఇంకా డైలీ వేర్ ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి కూడా దొరికేస్తాయి. క్లాత్ని బట్టి క్వాలిటీని బట్టి కాస్ట్ అనమాట. దట్టు చాలా తక్కువ కాస్ట్ అండ్ మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ఇది హోల్సేల్ కాదు, మీరు ప్రతి చోట చూస్తున్నట్టు హోల్సేల్ ఏమో, ఈ కలర్ తీసుకుంటే మిగిలినవి కూడా తీసుకోవాలేమో అని భయపడద్దు, ఓకేనా? మీకు ఈ శారీ నచ్చితే ఇది ఇప్పటికిప్పుడే తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా మీరు చూడొచ్చు. సో ఈ శారీ చూడండి, white colour and blue colour combination. Regular గా మనం డైలీ వేర్ కానీ లేకపోతే ఆఫీస్ వేర్ కానీ చక్కగా కట్టుకెళ్తే చాలా బాగుంటుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మార్కెట్లో ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ ఏవి అంటే మోస్ట్లీ ఇవే ఉన్నాయి డైలీ వేర్ లో. సో ఒకసారి చూడండి, పింక్ కలర్ కూడా ఉంది.
అండ్ పింక్ కలరే కాదు, పర్పుల్ ఉంది. సో అది కాకుండా వేరే డిజైన్తో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. గ్రీన్ కలర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. సో వైట్ కలర్ లో చూడండి colour combinations, complete satin work వచ్చేసింది, సాటిన్ బార్డర్ వచ్చేసింది దీనికి కూడా. సో చూడండి ఎంత బాగుందో, white with blue colour combination, very light weight ఉంది శారీ. ఆఫీస్ వేర్ చాలా చాలా బాగుంటాయి ఇవైతే. ఆఫీస్ వేరే కాదండి, సింపుల్ గా బ్లౌజ్ హెవీ కుట్టించుకొని సింపుల్ గా శారీ వేసుకుని పార్టీస్ కూడా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇవన్నీ అయిపోయినాయి కదా. సో ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి కలెక్షన్ కూడా మనకు వచ్చేసి three hundred, four hundred, five hundred up to six hundred వరకు క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి. సో డైలీ వేర్ కలెక్షన్ కానీ, లేకపోతే మీరు ఇంట్లో వేసుకునే ఎలాంటి శారీస్ అయినా కానీ, సో ఫంక్షన్ వేర్ శారీస్ కానీ, లేకపోతే ట్రెడిషనల్ వేర్ కానీ ప్రతి ఒక్క కలెక్షన్ అయితే ఇక్కడ దొరికేస్తాయి. సో ఇప్పుడు ఎంటర్ అయిపోయాము office wear, party wear, college wear, లేకపోతే ఏదైనా ఫెస్ట్ కానీ ట్రెడిషనల్ గా ఫంక్షన్ కానీ వేసుకునే శారీస్ లో కండి. సో ఇప్పుడు మనం చూసిన బ్యూటిఫుల్ కలంకారీ శారీ జార్జెట్ ఫ్యాబ్రిక్ లోకి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ దీంట్లో అన్ని కూడా నేను light weight smooth georgette collection చూపించబోతున్నాను. శారీ అంతా కూడా కంప్లీట్ కలంకారీ వర్క్ వచ్చేసింది చూడండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా సింగిల్ పీసెస్ వచ్చేస్తాయి అనమాట. అంటే వాటిలో కలర్స్ ఉండవు అని అర్థం. ఓకే, సో తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి ఇప్పుడే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, కనిపిస్తోందా? చాలా స్మూత్ గా ఉంది చూడండి. చూడడానికి కూడా మీకు వీడియోలో తెలియాలని నేను ఇట్లా చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ గా వస్తే ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే మీరు విజిట్ చేయొచ్చు. సో జార్జెట్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. శారీస్ చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. కలర్ కానీ, కాంబినేషన్ కానీ, లైట్ వెయిట్ కానీ, కాస్ట్ కానీ, ఈ శారీస్ అన్ని మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే దొరికేస్తాయి. సో బయట మీకు ఎక్కడా కూడా ఇలాంటి georgette simple saris seven hundred రూపీస్కి రావండి. దట్టు రీటైల్లో అయితే రావు, నేను మళ్ళీ చెప్తున్నాను. సో శారీస్ అన్ని కూడా మనకి చాలా ప్లెయిన్ గా, లైట్ వెయిట్ గా, సింపుల్ గా వచ్చేసాయి. సింపుల్ బోర్డర్ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది కదా, కలర్స్ చాలా బాగున్నాయి, కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చక్కగా గుడ్ లుకింగ్ కూడా అనిపిస్తుంది. ఆఫీస్ వేర్ అయితే ఇవి చాలా కూల్ లుక్ వచ్చేస్తాయి అనమాట. Snuff colour sari, brown colour, purple colour, green colour, flower design కానీ, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసినవి కానీ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు జార్జెట్ శారీస్ చాలా మంది డైలీ వేర్ కట్టుకుంటున్నారు. పెద్దవాళ్ళ దగ్గర నుండి పిల్లల దగ్గర నుండి ప్రతి ఒక్కళ్ళు మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుని సింపుల్ గా ఇలా ఉండే శారీస్ ని వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఓన్లీ ఫంక్షనల్ ఫంక్షన్స్ కి కానీ లేకపోతే ఏవైనా అకేషన్స్ కి కానీ మాత్రమే శారీస్ అన్ని హెవీగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ డైలీ వేర్ ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, సెలబ్రిటీస్ సైతం అందరూ ఇలాంటి జార్జెట్ లో సింపుల్ శారీసే చూస్తున్నారు. బోర్డర్స్ కూడా కంప్లీట్ గా సింపుల్ గా వీవింగ్ తోటి గోల్డ్ ఫినిషింగే వచ్చేసింది. బోర్డర్స్ చూస్తున్నారా, అన్ని ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నాయి కదా. సో ఈ సారీ చూడండి, ఇది కూడా నావీ బ్లూ కలర్, చాలా చాలా బాగుంది. కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంది, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇవన్నీ చాలా చక్కగా స్టిఫ్ గా నిలబడతాయి అన్నమాట శారీస్ కట్టుకుంటే. అండ్ లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా హైట్ గా మంచిగా కనిపిస్తారు ఇలాంటి శారీస్ కనుక మీరు వేర్ చేసుకుంటే. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక దాంట్లో ఒక దాంట్లో ఏంటంటే కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ డిఫరెన్స్ ఉన్నాయి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే.